గోవిందాయ నమః. కృష్ణాష్టమి పండుగ వస్తుంది కదా, మా పూజా గృహాన్ని స్వామివారిని మీ అందరికీ చూపించాలనే ఉత్సాహంతో ఈ వీడియో చేస్తున్నానండి. గమనించాలి, మీరందరూ చూసి ఆనందించాలనే కోరికతోనే, అలాగే ఎవరికైనా ఉపయోగపడుతుందేమో ఒక అవగాహన కోసమే. స్వామివారి మూర్తులు ఇవన్నీ ఎక్కడ దొరుకుతాయి, ఎంత కొన్నారు, లింకులు, ఫోన్ నెంబర్లు ఏమి అడగండి. అసలు స్వామివారి మూర్తులను కొనడము అనేది ఉండదు మాకు, పారంపరాగతంగా వస్తూ ఉన్నవే. ఒక్కొక్కటి పరిచయం ఇస్తాను, చూసి ఆనందించండి. మొదట సాంప్రదాయంలో భక్తుల గురించి చెప్పి తర్వాత భగవంతుడి గురించి చెప్పాలని ఉంది కాబట్టి ముందైతే భక్తుల పరిచయమే ఇస్తా. ఈవిడ మీరాబాయి అమ్మవారు తెలుసు కదా మీ అందరికీ. ఉత్తరాదిలో ఆడవారు ఈమె పరమ భాగవతోత్తమరాలు, పరమ భక్తురాలు, భక్తి ఉద్యమ ప్రచారకురాలు. వాడవాడల వీధి వీధుల కృష్ణ భక్తిని సంకీర్తనల రూపంలో ప్రచారం చేసిన చిత్తోడ్గఢ్ మేవాడు కోటకి, మేవాడు నగరానికి మహారాణి ఈమె. ఆబాల గోపాలాన్ని తన సంకీర్తనల ద్వారా మోక్షానికి తీసుకువెళ్ళిన పరమ భాగవతోత్తమరాలు. ఉత్తరాదిలో ఈమెను భూదేవి అంశావతారము, సత్యభామ అంశావతారం అని కూడా అంటారు. బృందావన సాంప్రదాయంలో కృష్ణ పరమాత్మకు అష్ట సఖులు ఉంటారన్నమాట. రాధిక, విశాఖ, లలిత ఇలా అన్నమాట. వీళ్ళలో లలిత అనే సఖి అంశావతారం అని కూడా బృందావన సాంప్రదాయంలో చెప్పుకుంటారు. గుజరాత్, ద్వారకా మరియు రాజస్థాన్ సాంప్రదాయాల్లో ఈమెను భూదేవి లేదా సత్యభామ అంశావతారం అని చెప్తారు. ఈమె విగ్రహము అంటే బొమ్మ, మార్బుల్ పౌడర్ పోత పోసిన బొమ్మని నా పెళ్ళైన కొత్తలో మా వారు నాకు చాలా ఇష్టమని గిఫ్ట్గా ఇచ్చారు. ఇప్పుడేం గిఫ్ట్లు ఇవ్వడం లేదులేండి, ఏదో అప్పుడు పెళ్ళైన కొత్త కదా గిఫ్ట్ ఇచ్చారు అంతే. స్వామివారికి ఇవంటే ఎంతో ఇష్టం కాబట్టి స్వామివారి ఉయ్యాల దగ్గర మీరాబాయి అమ్మవారిని స్థాపించుకున్నాను నేను. ఈమె నాకు చిన్నప్పటి నుంచి చాలా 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 ఇన్స్పిరేషన్ అండి, చాలా చాలా ఇష్టం నాకు. అలాగే ఇక్కడ భగవద్ రామానుజుల వారు పరమ ఆచార్యులు, జగద్గురువులు. ఒకప్పుడు ఒక వర్గానికి మాత్రమే, కొందరికి మాత్రమే గోప్యంగా దాచిపెట్టబడిన అష్టాక్షరి మంత్రము లేదా తిరుమంత్రం అని కూడా అంటారు. అష్టాక్షరి మంత్రాన్ని గోపురం ఎక్కి పరమ ప్రేమతో దయాళువులై అందరికీ ఉపదేశించిన వారు, లోకమంతటికీ ఉపదేశించారు. కృష్ణాష్టమి రాబోతుంది కాబట్టి భగవద్ రామానుజాచార్య స్వామి వారికి కూడా చక్కగా తిరుమంజనము లేదా అభిషేకం చేసి వస్త్రాలంకార సేవ చేసుకోవాలి. స్వామివారి మూర్తి కూడా పాతదే అండి. స్వామివారి మూర్తి ఆగమం ప్రకారం చేయబడిన ఇత్తడి మూర్తి, పంచలోహం కాదు. ఆ వెనుక ఉన్న శంఖ చక్రనామాలు కూడా ఇత్తడివే. అంటే ఇప్పుడు గోడకు తగిలించుకునే ఉంటాయి కదా పోత పోసి, అదన్నమాట. నేను గోడకు తగిలించలేదు, ఊరికి అలా ఉంచిపెట్టాను అంతే. చెప్పాలంటే ఇలాంటి వాల్ హ్యాంగింగ్స్ ఇవన్నీ ఇత్తడివైనా కూడా మనకి ఫోటోల కింద, బొమ్మల కింద లెక్క. అలాగే స్వామివారి శంఖము అభిషేకానికి వాడతాను, అప్పుడప్పుడు ఊతాను కూడా. ఆ తర్వాత పురుషకారము, ఆచార్యురాలు, జగన్మాత భగవతి మహాలక్ష్మీదేవి.
ఉర్లి అండి ఇది. ఇందులో ఎప్పుడు కూడా అఖండం ఉంటుంది. పగలు రాత్రి నిరంతరము ఎల్లవేళలా కూడా అఖండ దీపం ప్రజ్వలిస్తూ ఉంటుంది. ఈ అఖండ దీపం అండి నా చిన్నప్పటి నుండి మేము చాలా సంవత్సరాల పాటు ఇదిగోండి ఈ అష్టలక్ష్మి దీపాన్ని చక్కగా వాడేవాళ్ళం. చాలా సంవత్సరాలు వాడాము. అయితే ఈ దీపం వాడుతున్నప్పుడు ఏమయ్యేదంటే ఈ కుంది పొడుగ్గా ఉండి చాలా పెద్దది కూడా, చిన్నదేం కాదు. వత్తి వేసినా కూడా కొన్ని కొన్నిసార్లు అంటే వత్తిలో కల్తీ ఉన్నా నూనెలో కల్తీ ఉన్నా ఏం జరిగినా సరే, గాలి వీచినా వీచకపోయినా ఏ అర్ధరాత్రి వేళ అఖండంలో నూనెంతా ఇంకిపోయి ఆ వత్తి ఇలా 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 మొత్తం అంతా మండి ఇదంతా కూడా మసిబారిపోయేది. అలా చాలాసార్లు జరిగింది. చూసి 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 నాకు నచ్చలేదు. ఇప్పుడు ఇక్కడ అష్టలక్ష్మీ స్వరూపాలకు మనం చక్కగా పసుపు రాసి కుంకుమ గంధం పెడతామా అమ్మవారిని అనుకుంటాం కదా. అలాగా కాలి మసిబారిపోతే నాకు బాధ అనిపించి ప్రత్యామ్నాయం వెతికాను. మామూలుగా దక్షిణాది సాంప్రదాయాలు ఇలా వత్తి ఒక వైపుకు వేస్తారు, మధ్యలో వేయరు. నేను ప్రత్యామ్నాయం కోసం చూసి చూసి ఈ ప్రత్యామ్నాయం ఏర్పాటు చేసుకున్నాను. మహాలక్ష్మీదేవి దేవత ఉర్లి తీసుకొచ్చాం. ఉర్లి ఎందుకంటే లక్ష్మీదేవి ఉర్లి స్వామి ముందు లక్ష్మి నుంచి దీపం ఆరాధించడము అలవాటుగా ఉంది మాకు మొదటి నుంచి. దాంతో ఈ ప్రత్యామ్నాయం చూసుకున్నాం మేము. ఇలాగా మధ్యవత్తి వేసేసి పైప్లో వాటర్ పెట్టేసి వాటర్లో ఈ అఖండ దీపం ముంచేస్తే ఏమవుతుందంటే ఎప్పుడు హీట్ రాకుండా ఉంటుంది, అలాగే వత్తి చివరి వరకు కాలకుండా ఉంటుంది. మేము అఖండ దీపం వెలిగించి ఒక్కోసారి తళం పెట్టి బయటకు వెళ్ళేసేసి ఒక్కోసారి ఏదైనా పని ఉంటే సాయంత్రానికి వస్తాము, లేదంటే ఏదైనా ఊరు కూడా వెళ్తాం. ఇప్పుడు ఊరు వెళ్ళామనుకుంటే 2-3 రోజులు రాం కదా. ఈ అఖండ దీపంలో ఫుల్గా పోసిన నూనె కంప్లీట్ అయ్యేంత వరకు మేము ఊరు వెళ్ళిన నెక్స్ట్ డే కూడా దీపం వెలుగుతూనే ఉంటుంది. చుట్టూ నీరు ఉంటాయి, ఇక అంటుకునే వస్తువులు ఏమి ఉండవు కాబట్టి, వాటర్ ఉంటాయి కాబట్టి ప్రమాదం ఉండదు. అంటే అఖండ దీపము ఉంచేసేసి ఊరెళ్ళి 1-2 రోజులు రాకపోయినా కంప్లీట్ అయిపోయి అదే కొండెక్కుతుంది తప్ప మనకి ప్రమాదం ఉండకుండా ఉండే విధంగా ఇలాగా ఈ పైప్ దీపము, ఉర్లి చుట్టూ వాటర్ ఇలాగ ఏర్పాటు చేసుకున్నాము. అఖండ దీపము నిత్యం నిరంతరం వెలుగుతూనే ఉంటుంది. ఒక్కోసారి ఎప్పుడైనా కొండెక్కినా కూడా దానికి ఏం బాధపడాల్సిన అవసరం లేదు. కొండెక్కిందనుకోండి, అది మనం చూసామనుకోండి, వచ్చేసి కాస్త వత్తి నలిపేసి ఇంకాస్త తైలం పోసేసి మరలా వెలిగించుకోవచ్చు. ఈ అఖండ దీపం కాకుండా ప్రతిరోజు స్వామికి ఆరాధనలో మనము ఇంకొక దీపం ఎలాగో వెలిగించి దీపం ఆరాధిస్తాం కదా, అలాగే ఇంకొక దీపము వెలిగించి తులసి కోట దగ్గర దీపారాధన చేసుకుంటాము ఉదయం వేళ, సాయంత్రం వేళ. ఒక్కోసారి ఉదయం వేళ కుదిరినా కుదరకపోయినా సాయంత్రం వేళ తప్పకుండా దీపారాధన చేస్తాం. ఇవన్నీ ఏమో పెద్ద కుందులు అంటాం కదా, పెద్ద కుందులు బాగా పెద్దవి. ఇవి నేను రోజు వెలిగించనండి. ఇవి రోజు మెయింటైన్ చేయాలంటే చాలా కష్టం. అందులోనూ నాలుగు చిన్న పిల్లలు ఉన్న వాళ్ళకి ఇది మెయింటైన్ చేయాలంటే. ఇవి నేను ఏం చేస్తాను అంటే కడిగి స్వామికి అటు ఇటు ఉంచుతాను. పండగలు పుణ్యతిథులు వచ్చినప్పుడు ఈ కుందులు చక్కగా ఐదు వైపున బత్తలు వేసేసి ఫుల్గా నూనె పోసేసి ప్రజ్వలించి ఆరాధన చేస్తే ఇంకా కొన్ని కుందులు కూడా వెలిగిస్తాను. కృష్ణాష్టమి ఇలాంటి పండుగలు వచ్చేటప్పుడు చక్కగా దీపారాధన బాగా కంటికింపుగా చేసుకుంటాను కాస్త శ్రద్ధ పెట్టి. రోజు చేయాలంటే అవదండి, ఇలా కడిగేసేసి ఉంచుతాను తప్ప రోజు వెలిగించను. రోజు వెలిగించి ఆ వత్తులు తీసి అవి కడిగి చాలా పెద్ద కష్టం అసలు. రోజు చేయాలంటే సంభవం అవ్వదు. పండగలు పుణ్యతిథుల్లో అంటే వైకుంఠ ఏకాదశి, తొలి ఏకాదశి పండగలు అలాంటి సందర్భాల్లోని ఇలాంటి కుందులు చక్కగా వెలిగించి కంటికింపుగా అలంకరణ చేసుకుంటాను. అది అయిపోయిన తర్వాత దీపాలన్నీ కూడా నిద్రమైపోయిన తర్వాత, పండగ అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే తీసేసి కాస్త వీలు చూసుకుని ఇవన్నీ కడిగి తుడిచి స్పాట్లు లేట్ చేస్తే అవి అంటుకుపోయి పచ్చగా అయిపోయి జిడ్డు బట్టి చాలా కష్టం. స్పాట్లో కడిగేసుకుని తుడిచేసుకొని మరలా అక్కడ పెట్టేసుకోవాలి. సరే, ఇంకా ఈయన విషయానికి వస్తాను నేను. ఈ స్వామి మా ఇంట్లో చిన్ని కృష్ణుడు అండి, బాలకృష్ణుడు. చాలా చిన్న ఐడియల్లే, ఒక 5 ఇంచెస్ అంతే, వస్త్రాలు వేసే పని లేదు. ఇత్తడి స్వామి అండి. చాలా నా చిన్నప్పటి నుంచి, నేను ఫస్ట్ నుండి చిన్నప్పటి నుంచి ఆరాధన చేసింది ఈ స్వామివారిని. చక్కగా మెరుస్తూ ఉంటారు. ఈ కాలి పిత్తడి అనుకోండి మొత్తం నల్లగా ఉంటుంది, ఏమేం కలుపుతున్నారో తెలియడం లేదు. ఇంకా స్వామివారికి కాస్త తిరుమంజనం లేదా అభిషేకం చేసామా గోల్డ్ కలర్ లో మెరుస్తూ ఉంటారు. ఈ స్వామివారికి నేను రాత్రి వేళ ఇదిగోండి ఉయ్యాల వేళ చేస్తాను. పౌళింపు సేవ చేసేది ఈ స్వామివారికి. ఉయ్యాలలో కూడా ఉండే వస్త్రాలు స్వామికి అన్ని తీసేసానండి, వాష్ చేసుకుంటున్నాను. కృష్ణాష్టమి వస్తుంది కదా. ఇది ఒక ఈ మధ్య కాలంలో బాగా ట్రెండ్ అయిపోయిన శంఖచక్ర నామాల దీపం అండి. ఇది అసలు నేను ఇంతవరకు ఒకసారి కూడా వాడలేదు. ఇది నాకు మా స్నేహితురాలు గిఫ్ట్గా ఇచ్చింది, నా మ్యారేజ్ అయిన కొత్తలో వచ్చిన గిఫ్టే. నేను దీన్ని అసలు వాడలేదండి. స్వామిని ఎప్పుడైనా సరే పగల వేళ ఆరాధనలో ఇందులో పెట్టేస్తా, పీట కింద వాడేస్తున్నాను. రాత్రి వేళ స్వామివారు ఉయ్యాల్లో ఉంటారు. ఆ తరువాత ఈ స్వామివారు ఈ మధ్యకాలంలో మీ అందరూ చూశారు కదా, మన భగవద్గీత పూర్త వస్తూ ఉన్నప్పుడు ఈ స్వామివారు ద్వారకా మఠం నుండి మన ఇంటికి వచ్చారు. పంచలోహాల మూర్తి. ఈ స్వామివారిని వైష్ణవ సాంప్రదాయంలో సంచారమూర్తి అంటారనమాట. అంటే ఒకసారి చూడండి, సంచారమూర్తి అంటే పీఠం దగ్గర, అంటే పాదం దగ్గర బొటన వేలు పెట్టేసి ఈ చూపుడు వేలు పెట్టేస్తే కరెక్ట్గా తల వరకు వచ్చిందనుకోండి, ఈ స్వామిని ఆగమ శాస్త్రం ప్రకారం అంటే శ్రీ పాంచరాత్ర ఆగమం ప్రకారం సంచారమూర్తి అంటారు. అంటే ఏంటంటే శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో లేదా వైష్ణవ సాంప్రదాయాల్లో సంచారం అనేది ఉంటుందన్నమాట. అంటే భక్తి ప్రచారము, భక్తి ఉద్యమాలు అవన్నీ నడిచిన కాలంలో కూడా అప్పటి నుంచి ఈ భాగవతులు ఏం చేసేవారంటే స్వామిని ఎక్కడికైనా వెళ్ళినప్పుడు తీసుకుని పెడతారు. దేవాలయానికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా సరే సంచారం చేసేటప్పుడు, యాత్రలు చేసేటప్పుడు, ఏదైనా ఊరు వెళ్ళేటప్పుడు తీసుకుని పెడతారు. తీసుకుని వెళ్ళే క్రమంలో ఎవరైనా సరే శ్రద్ధాళువులు స్వామి పట్ల భక్తి ఉన్న వాళ్ళు వాళ్ళ ఇంట్లో స్థాపించమని అడిగితే వాళ్ళ ఇంట్లో కూడా ఉంచి భజనలు అవి చేసి భాగవతము ఇత్యాది మంచి విషయాలు బోధించి మళ్ళీ వెళ్ళేటప్పుడు ఆ స్వామిని తీసుకుని పెడతారనమాట. ఆ విధంగా స్వామిని కూడా తీసుకొని వీధి వీధులు వాడవాడలు సంచారము చేసి ఆ విధంగా హరిభక్తి ప్రచారం చేయడానికి ఆగమ సాంప్రదాయం ప్రకారము ఈ మూర్తిని వాడతారు. సంచారమూర్తి అంటారు స్వామిని. ఈ స్వామి వారు ఆ విధంగా సంచారమూర్తి.
ద్వారక మఠం నుండి స్వామివారు మా ఇంటికి వేంచేపు చేశారు. స్వామివారిని కూడా నేను కూడా సంచారానికి తీసుకుని వెళ్తాను. ఆలయానికి వెళ్ళేటప్పుడు కానివ్వండి, ఊరికి వెళ్ళేటప్పుడు కానివ్వండి, లేకపోతే మనం ఎవరైనా సరే కులాలకు అతీతంగా దళిత సోదరులైనా, గిరిజనులైనా, హరిజనులైనా ఎవరైనా సరే వారికి శ్రద్ధ ఉండి మా ఇంట్లో కాసేపు భజన చేయాలి లేదా భగవంతుడిని ఆరాధించాలి అన్నప్పుడు ఖచ్చితంగా తీసుకుని వెళ్ళి స్వామిని వాళ్ళ ఇంట్లో ఉంచి స్థాపించి కాసేపు భజన, ఆరాధన, సంకీర్తనలు పాడటము, ఈ విధంగా భక్తి ప్రచారం కోసము స్వామివారిని తీసుకుని వెళ్తారు. కాబట్టి ఈ స్వామిని సంప్రదాయంలో సంచారమూర్తి అంటారు. అలాగే స్వామివారి వెనక గోమాత విగ్రహం కూడా ఇత్తడిది, కాస్త భారీగా బరువుగానే ఉంటుంది. గోమాత విగ్రహం ఉంటే ఏదైనా కలిసి వస్తుందా, ధనం వస్తుందా, కష్టాలు జరుగుతాయంటే ఏమీ జరగవండి, ఏమీ ఉండదు. కృష్ణ పరమాత్మకి గోమాతలు అంటే ఇష్టము. గోవిందుడు, గోపాలుడు, గోవర్ధన గిరిధారి, గోమాతలని మేపినవాడు. ప్రేమతోటి గోమాతలని కడుపు నిండా మేపి, అవి కడుపు నిండా మేసి నీరు తాగి యమునా తీరాన చెట్ల కింద నెమరు వేస్తూ పడుకున్నప్పుడు చూసి ఆనందించి అప్పుడు స్వామి భోజనం చేసేవాడట. కాబట్టి స్వామిని సేవించుకునేటప్పుడు స్వామితో పాటు గోమాతను కూడా ఉంచడం సాంప్రదాయము. గోమాతను చూస్తూ మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే మనం గోసేవ చేసుకోవాలి. గోమాత విగ్రహానికి పసుపు రాసి బొట్లు పెట్టి, అసలు అయినా ప్రాణమున్న గోమాత మన ఇంటి ముందే మున్సిపాలిటీ చెత్తబండి దగ్గర పాలిథిన్ కవర్లు తిని బ్రతుకుతుందంటే ఎంత దురదృష్టకరమైన విషయము. కాబట్టి గోమాత బొమ్మని లేదా విగ్రహాన్ని చూసినప్పుడు మనం నేర్చుకోవాల్సింది గోమాత సేవ చెయ్యాలి, అప్పుడే పరమాత్ముడు ఆనందిస్తాడు అనే ఒక సంకల్ప బలం పెరగడం కోసము, గుర్తుంచుకోవడం కోసము గోమాతని స్వామి సన్నిధిలో ఉంచుతాం. అంతేగాని గోమాత విగ్రహాన్ని పెట్టేస్తే ఏదో అద్భుతాలు జరిగిపోతాయని కాదు, ఏ అద్భుతము జరగదు. నీలో గోమాతను కాపాడాలి, రక్షించుకోవాలని ఒక సంకల్పము ఎప్పుడూ మెరుగుపడుతూ ఉండాలి, గుర్తొస్తూ ఉండాలి. అందుకని గోమాత. ఇహ చివరిగా మా ఎలవేలుపు శ్రీ వేణుగోపాల స్వామి వారు. ఆ కింద సింహాసనం రంగు చూడండి, స్వామి రంగు చూడండి, మీకు స్పష్టంగా అర్థమైపోతూ ఉంటుంది. సింహాసనం ఇత్తడిదే, మూడు కాళ్ళది, భారీది. ఇది ఢిల్లీలో తీసుకున్నానండి ఒక ఎగ్జిబిషన్లో, ఎప్పుడంటే అరౌండ్ 2016లో. బాగా తోమేస్తే మెరుస్తుంది, కొద్ది రోజులు కలర్ కొంచెం డల్ అయిపోతుంది. మా స్వామివారిని చూస్తారా ఎలాగా 916 క్యారెట్ గోల్డ్ కలర్లో ఎలా మెరిసిపోతూ ఉన్నారో. స్వామివారు శుద్ధ పంచలోహాల మూర్తి, చాలా ప్రాచీనమైన స్వామి అండి. ఈ రోజుల్లో వచ్చే పంచలోహాలు మొత్తం రాగి రంగులో ఉంటున్నాయి అంతే. స్వామివారికి తిరుమంజనం చేసిన రోజు చూడాలి, ఇంకా శుద్ధమైన బంగారం కూడా సరిపోదు. స్వామివారి పక్కన వెలవెలబడిపోవాల్సిందేనమాట, అంత మెరుస్తూ ఉంటారు స్వామివారు. స్వామివారికి కూడా నిర్మాల్యం అంతా తీసేస్తాను కంప్లీట్గా, పువ్వులు తులసి అంతా తీసేసి స్వామివారిని అభిషేకానికి రెడీ చేయాలి, ఆభరణాలన్నీ తీయాలి. కృష్ణాష్టమి వస్తుంది కదా, చక్కగా తిరుమంజన సేవ చేసి స్నపనం స్నానం చేయించి స్వామివారికి చక్కగా కొత్త వస్త్రాభరణాలన్నీ కూడా అలంకారం చేసి స్వామికి జన్మోత్సవం వేడుక చేయాలి. ఇదిగో ఎమ్మలు కనపడుతున్నాడే ఈయన చిన్న అంగుళం ఉన్న వేణుగోపాల స్వామి వారు. ఇంకా చూశారు కదా, రామానుజుల వారు నిరంతరము కూడా భిక్ష చేసేటప్పుడు ఎప్పుడు కూడా తిరుప్పావై పాశురాలను సేవించుకుంటూ ఉండేవారట. తిరుప్పావైలో గోదాదేవి అమ్మవారు కృష్ణ పరమాత్మను స్మరించుకుంటూ రాసిన పాశురాలంటే స్వామివారికి ఎంతో ఇష్టమట. అందుకని రామానుజుల వారికి ఇష్టం కాబట్టి ఈ చిన్ని స్వామిని రామానుజుల వారి సన్నిధిలో వేయించేపు చేశాను. ఇప్పుడు ఫైనల్ గా ఒక అస్త్రం చూపిస్తాను మీకు. ఇదండి ఆ అస్త్రము. ఇది స్వామివారి నందక ఖడ్గం, ఇత్తడి ఖడ్గం అండి. ఈ ఖడ్గాన్ని కూడా అభిషేకం అది చేస్తాం. ప్రత్యేకంగా దసరా దీపావళి సందర్భాల్లో ఈ ఖడ్గాన్ని కూడా ప్రత్యేకంగా తిరుమంజనం చేసేసి గంధము అది ఊర్ధపుండ్ర ధారణ చేసేసి స్వామివారి సన్నిధిలో వేయించేపు చేస్తాము. ఈ ఖడ్గం అండి 2015లో అనుకుంటాను, దీపావళి పండుగప్పుడు నా ఫ్రెండ్స్ రాజపుత్రులు ప్రత్యేకంగా చేపించి స్వామివారి కానుకగా సమర్పించారు. వెనక స్వామివారి పేరు కూడా హిందీలో ఉంటుంది, చూపిస్తాను చూడండి మీకు. ఇదిగోండి, ఇది కనపడుతుంది కదా, హిందీలో గోవిందా అనేసి హిందీలో రాస్తుంది చూసారా, గోవిందా కనపడుతుంది కదండి. ఇది స్వామివారి ఖడ్గం. మన వైపున తలవారులు అవి ఇంట్లో పెట్టుకోవడానికి కొంచెం చట్టరీత్యా అనుమతులు లేవు, కానీ ఉత్తరాదిని సర్వసాధారణంగా కొన్ని వర్ణాల వారు రాజపుత్రులు ఠాకూర్లు వీళ్ళు ఖడ్గాలు అవన్నీ కూడా ఇంట్లో పెట్టుకుంటారు. ఈ తలవార్లన్నీ స్టీల్తో చేసి ఉంటాయి. అలాగే దేవుడి దగ్గర వాడే తలవార్లన్నీ కూడా ఇత్తడి వీటితోటి చేసి చాలా స్ట్రాంగ్గా ఉంటాయి, పదునుగా కూడా ఉంటాయి. దీపావళికి స్వామి నరకాసుర సంహారం చేసి ఉంటారు కాబట్టి స్వామివారి సన్నిధిలో ఉంచుతాను నంద ఖడ్గాన్ని. ప్రత్యేకించి దసరా ఆయుధ పూజప్పుడు అలాగే దీపావళి సందర్భంలోనూ కూడా ప్రత్యేకంగా అభిషేకం అది చేసేసి మళ్ళా స్వామివారి దగ్గర స్థాపించి పూజించడం జరుగుతుంది. ఈ విధంగా స్వామివారి సన్నిధిలో ఖడ్గాన్ని ఉంచుతాము. ఇవేమో ధూప స్తంభాలు అంటారండి వీటిని. ఇవి సౌత్ వైపున వాడరు, కానీ నార్త్లో ప్రత్యేకించి ఇవి రాజస్థాన్లో తయారు చేస్తారు. ఇవి పాత రోజుల్లో ఇప్పుడు కూడా వెళ్ళి చూసుకుంటే రాజపుత్రుల కోటల్లో ఒక 6 అడుగులు ఆ సైజులో ఉంటాయి స్తంభాలు. ఇదే ఇప్పుడు ఈ డిజైన్ ఎలా ఉందో అదే డిజైన్లో దీని మీద వాళ్ళు ధూపం ఉంచేవారట. ఇప్పుడు మనం రూమ్ స్ప్రే అని వాడుకుంటున్నామే, అట్లాగా దీని మీద ఒక మట్టి పిడతలో ధూపం వేసేసి పెట్టేస్తే అది అలా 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 కోటంతా ప్రసరిస్తూ ఉండేదట. కాబట్టి ఈ ధూప స్తంభాలు ఈ డిజైన్లోనే ఇవి చిన్నవి అనమాట, ఇత్తడిలో తయారు చేసి ఉంటాయి. లోపలంతా ఏమి ఉండదు. ఇంకా చూడండి, ఇది ఇలాగ తీసేస్తే లోపల ఏముండదు, మళ్ళీ అంతా బోల్గా ఉంటుంది అంతే. ధూప స్తంభాలు ఇవి మాత్రము రాజస్థాన్లో శ్రీనాథ్ ద్వారా వెళ్ళినప్పుడు నేనే తీసుకున్నానండి, మన వాళ్ళే తయారు చేస్తారు. ఇలాంటి పరిశ్రమలు అక్కడ బాగా హిందూస్ చేస్తూ ఉంటారు రాజస్థాన్లో. కొంచెం చదువు అది లేక ఇలాంటి పరిశ్రమలు కళాకారులు ఎక్కువ, వాళ్ళ దగ్గర తీసుకున్నాను. దీని మీద నేను ధూపము మనము ధూపము వెలిగించి దీని మీద పెట్టేస్తే అది ఎలా అలా అలా ధూపం వస్తూ ఉంటుంది. ఈ పెద్ద కుందులేమో నాకు పెళ్ళై గృహప్రవేశం చేసినప్పుడు మా అత్తగారు తీసిచ్చింది. స్వామివారు ఎప్పుడు బృందావనంలో ఉంటారు కాబట్టి స్వామివారికి పువ్వులన్నా నెమలిపించాలన్నా ఇష్టం కాబట్టి ఏదో సరదాగా కొంచెము ఆర్టిఫిషియల్ పువ్వులే వీటిని ఊరికే ఆ వెనక వైపున ఫ్లవర్ వేజల్లో పెట్టి ఉంచానండి. గుర్తుపెట్టుకోవాలి, ఆర్టిఫిషియల్ పూల దండలు అవి ఏమీ వేయకూడదు స్వామికి, వాటితో అర్చించడం కూడా తప్పు. లేకపోతే ఒక్క పువ్వు అయినా సరే స్వామిని ఆరాధించడానికి ప్రాకృతికంగా పూచిన పువ్వులు వాడాలంతే. ఇవి వెనక నేను కేవలము అలంకారానికి ఉంచాను అంతే. వెనక సపరేట్గా కుండీలలో, అలాగే ఒక కుండీలో ఇవన్నీ కూడా నెమలి కన్నులు. ఈ నెమలి కన్నులన్నీ ఒకటి కూడా నేను కొనలేదండి బాబు. గుజరాత్లో విపరీతంగా ద్వారకలో నెమళ్ళు తిరుగుతూ ఉంటాయి. మా ఇళ్ళ దగ్గర కాకులు తిరిగినట్టు నెమళ్ళు తిరుగుతూ ఉంటాయి. ఈ నెమలి కన్నులు అవన్నీ కూడా నెమళ్ళు అటు ఇటు ఎగురుతూ ఉన్నప్పుడు రాలుతాయి కదా, అవి కలెక్ట్ చేసుకొని చాలా ఉండేవి నా దగ్గర. మా ఇంటికి వచ్చిన వాళ్ళందరూ మాకు కావాలని తీసుకెళ్తూ ఉంటారు, ఇచ్చేస్తూ ఉంటారు. ఇచ్చాక కూడా ఇదిగో ఇంత పెద్ద కట్ట మిగిలిపోయింది. అలాగే స్వామివారికి శిరస్సునున్న నెమలి పింఛాలు ఇవన్నీ కూడా గుజరాత్లో తయారు చేస్తారు. గుజరాత్లోను బృందావనంలోను అక్కడ నెమలు ఎక్కువ తిరుగుతూ ఉంటాయి కదండి, వాటి రాలిన ఈకలన్నీ కూడా కలెక్ట్ చేసేసి చాలా అందంగా తయారు చేస్తూ ఉంటారు. ఇళ్లలోనే తయారు చేస్తారు కూడా. స్వామివారి అలంకారానికి వాడేవన్నీ కూడా నేను ద్వారక నుండి మా వాళ్ళ నుండి తెప్పించేసుకుంటాను. అలాగే స్వామికి ఈ కృష్ణాష్టమి దీపావళి వచ్చినప్పుడు కూడా నా ఫ్రెండ్స్ మా వాళ్ళందరూ ద్వారక నుండి నాకు కొరియర్ కూడా చేస్తూ ఉంటారు స్వామివారికి సేవకి అలంకారానికి వినియోగించు అని. ఇంకంతేనండి, స్వామివారే, ఇంకెవ్వరు ఉండరు మా ఇంట్లో. ఒకే ఒక్క లోటు, అదేమిటంటే రాముల వారిని స్థాపన చేయాలి అని ఎప్పటి నుంచో అనుకుంటున్నాము. నేనైతే రామనామం వచ్చినా ఏమొచ్చినా కూడా అంతా స్వామిలోనే సేవించుకునేదాన్ని. ఇప్పుడు నాకు ఇద్దరు మగపిల్లలు కదా, వాళ్ళకి రామాయణం బాగా నేర్పించాలి, విలువలు నేర్పించాలి. రాముల వారిని స్థాపించి పిల్లలతో రాముల వారికి రోజు సంధ్యా సమయంలో ఆరతిప్పించడము, రాముల వారికి భజన చేయించడము, రామనామం చెప్పించడం అలవాటు చేయమని చెప్పారు ఆచార్యులు. కాబట్టి రాముల వారి స్థాపన చేయాలి అంటే చిన్నది, ఒక చిన్న 6 ఇంచెస్ లోపలే, ఒక 6 అంగుళాలు 5 అంగుళాల లోపలే ఉన్న రాముల వారి మూర్తి కోసము స్వామివారు ఎప్పుడొస్తారో మరి. ఈ మధ్యకాలంలో ప్రయత్నం చేసాం పంచలోహాలని, అవేమో మొత్తం రాగి. బయట మార్కెట్లో కొనుక్కోవడము, ఆన్లైన్లో కొనుక్కోవడం అవేం జరగవండి. స్వామి రామచంద్ర స్వామి ఎప్పుడొస్తారో, వస్తే ఆచార్యుల ద్వారా రావాలి, భాగవతోత్తముల ద్వారా రావాలి అంతే. వస్తే వారు వచ్చేంత వరకు వేచి చూస్తూ ఉంటాం. అదండి విషయము. స్వామివారిని చక్కగా అభిషేకానికి సిద్ధం చేస్తున్నాము. అలాగే కృష్ణాష్టమి తర్వాత నిదానంగా స్వామివారి తిరువారాధన ఎలా చేయాలి, అలాగే అతి తేలికగా సామాన్యంగా అందరూ కూడా చాలా తక్కువ సమయంలో స్వామిని ఆరాధించుకోవడం ఎలా, అలాగే స్వామిని ధ్యానించడం ఎలా, రామాయణ భారత భాగవతాది గ్రంథాలు ఎలా చదవాలి, ఎప్పుడు సేవించుకోవాలి, ఇలాంటి విషయాల గురించి కూడా కుదిరినప్పుడల్లా వీడియోస్ చేస్తూ ఉంటాను. మీరందరూ కూడా స్వామిని సేవించుకొని చాలా ఆనందించారని భావిస్తున్నానండి. దయచేసి చూసి ఆనందించండి చాలు. సాంప్రదాయాలు, ఆచార వ్యవహారాలు, మంత్రదీక్షలు ఏమీ లేకుండా దయచేసి టెంప్ట్ అయిపోయి గబాలన కొనేయడము అవి చేయకండి. ఏదైనా సరే చూసి ఆనందించాలంతే. అందరినీ దేవదేవుడైన శ్రీకృష్ణ పరమాత్మ చల్లగా చూడాలి. జయ శ్రీమన్నారాయణ. కృష్ణ అర్పణం.